ఈ స్ప్రెడ్షీట్లో 35 స్టూడెంట్స్ మార్క్స్ ఉన్నాయి 6 సబ్జెక్ట్స్లో. వాళ్ళ పర్సంటేజ్ ఇక్కడ క్యాలిక్యులేట్ అయ్యింది, ఓవరాల్ పర్సంటేజ్. ఈ ఓవరాల్ పర్సంటేజ్ ఎట్లా క్యాలిక్యులేట్ చేద్దామో చూద్దాం. 5 సెకండ్స్ లోపల మనం క్యాలిక్యులేట్ చేద్దాం. ముందుగా ఈ సెల్ సెలెక్ట్ చేసుకుందాం. Is equal to sum అనే ఫంక్షన్ మూల యాడ్ చేద్దాం అన్ని మార్కులు. ఈ రేంజ్ ఇక్కడి నుంచి ఇక్కడి వరకు 6 సబ్జెక్టులో, bracket close, divided by 600. 600 means what? 6 subjects, 600. Enter. It has, ఇది ఎందుకు వచ్చింది డెసిమల్లో? దీన్ని మనం పర్సంటేజ్గా మనం ఫార్మాట్ చేయాలి. ఇక్కడికి వెళ్ళి నెంబర్ ఫార్మాట్లో ఇక్కడ జనరల్ అని ఉంది, అందుకే డెసిమల్ వచ్చింది. మనము ఈ పర్సంటేజ్ ఫార్మాట్లో క్లిక్ చేద్దాం. 59%. ఇప్పుడు ఫిల్ హ్యాండిల్ ఉంది కదా, దాన్ని డబల్ క్లిక్ చేద్దాం. అందరి పర్సంటేజ్ వచ్చింది. ఈ రకంగా మనము పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేయవచ్చు.